హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నా నైట్ రొటీన్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. కిచెన్ కౌంటర్ని నీట్ చేసేసుకొని గిన్నెలు మొత్తం సింకులు ఏమీ లేకుండా వాష్ చేసేసుకుంటాను. అలాగే పిండిలు కూడా రెడీ చేసి పెట్టుకుంటానండి. నైటే దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ రెడీ చేసుకుంటాను. ఎవరికి ఏది తినాలనిపిస్తే అది రెడీ చేయొచ్చు అని చెప్పేసి దోశ బ్యాటర్ అలాగే ఇడ్లీ బ్యాటర్ కూడా రెడీ చేశాను. బాగా వేడిగా ఉండటం వలన సమ్మర్లో రూమ్ మొత్తం కూడా అసలు వేడిగా ఉంటుందండి. 3 అయిందంటే మిడ్ నైటు 2 దగ్గర నుంచి అసలు బాగా వేడిగా ఉంటుందన్నమాట. అసలు పడుకోలేకపోతున్నాము. అందుకే చిరాగ్గా అనిపించి ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా స్నానం చేశాను అనమాట. ఆ నైట్ రొటీన్ మీతో వీడియో క్లిప్ తీసుకొని ఇంకా స్నానం చేసి వచ్చానండి. ఇంకా రెగ్యులర్గా శారీతో ఉండాలంటే సమ్మర్లో నా వల్ల కాదనమాట. అందుకని చెప్పేసి కాటన్వి నాకు ఏది కంఫర్ట్గా ఉంటే అవి వేసుకుంటున్నానండి. చూడండి, నైట్ నేను గ్యాస్ పై మొత్తం తుడుచుకొని పెట్టుకుంటాను. మాది మెయిన్ రోడ్ పక్కన అవటం వలన సన్న డస్ట్ వస్తుంది అనమాట. ఆ గ్యాస్ పైన అలాగే కౌంటర్ పైన సన్న డస్ట్ ఉంటుందని చెప్పేసి నేను మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ పెరుగు తోడు పెట్టుకుంటే మంచిగా తోడుకుంది, ఒక్కొక్కసారి తోడుకోదండి. అందుకని చెప్పేసి నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే, మనం పెరుగులో పాలల్లో పెరుగు చుక్క వేస్తాం కదా, ఆ టైంలో స్పూన్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. పాలల్లో మంచిగా తోడుకుంటుంది. ఇది ఒక టిప్లా యూస్ చేసుకోవచ్చు. లూజ్ లూజ్గా ఎవరికైతే పాలు తోడుకుంటున్నాయో పాలల్లో తోడు వేసే టైంలో స్పూన్ కూడా వేసేయండి పాల గిన్నెలో, మీకు మంచిగా తోడుకుంటుంది. వాటర్ పాలు అనుకోండి, వాటర్ పైకి తేలిద్ది, పెరుగు మాత్రం గట్టిగానే ఉంటుంది. ఆయిల్ క్యాన్లో ఆయిల్ అయిపోయిందండి, అందుకని చెప్పేసి పప్పు డబ్బాలో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆయిల్ క్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఇంకా చట్నీకి కొంచెం అంత ఆయిల్ వేసుకున్నాను. చట్నీ ఏం నార్మల్ చట్నీ లేండి, పల్లీలు, టమాటో అలాగే పచ్చిమిర్చి వేసి చట్నీ చేస్తున్నాను. ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. ఫస్ట్ పిల్లలకైతే ఇడ్లీ చేస్తాను, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది పిల్లలకి ఇడ్లీ పెట్టి, అందుకని చెప్పేసి ఇడ్లీ చేస్తున్నాను. దోశ బ్యాటర్ ఏంటంటే ఫస్ట్ పిల్లలకి ప్లేట్ ఇడ్లీ చేస్తానండి ఈరోజు నేను. ప్లేట్ నార్మల్ ఇడ్లీ కన్నా కూడా ప్లేట్ ఇడ్లీ నాకు చాలా నచ్చింది, ఎందుకనో కానీ. అందుకని నేను పాత వ్లాగ్స్లో కూడా ఎక్కువగా ప్లేట్ ఇడ్లీ చేసేదాన్ని, కొబ్బరి చిప్పలో కూడా ఇడ్లీ చేసేదాన్ని, డిఫరెంట్ డిఫరెంట్గా చేసేదాన్ని. అప్పుడు బాగా చేసేదాన్ని. తర్వాత నాకు కొన్ని వర్కులు అనేవి నేను తీసుకోవటం వలన వాటి వల్ల నేను వీడియోస్ తీయటం, వ్లాగ్స్ కంటిన్యూ చేయటం అనేది చాలా తగ్గిపోయిందనమాట. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలండి. మిషన్ ఫీల్డ్ అనేది అలా కంటిన్యూ చేసుకుంటూ వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశానండి, పవన్ కళ్యాణ్ గారిది. అసలు ఆ రీల్ నాకు బాగా నచ్చింది. ఆ లైన్ అనేది నా మనసుకి భలే తాకిందండి. ఆ లైన్ నేను నా స్టేటస్లో కూడా ట్యాగ్ చేసుకున్నాను అనమాట. రేపు గొప్పగా బ్రతకాలంటే ఈరోజు తప్పులు చేయకు, ఈరోజు కరెక్ట్గా ఉన్నావంటే ఎప్పుడు గ్రేట్గా ఉంటావు. అసలు ఎంత బాగుందండి నిజంగా అండి. తప్పులు చేసే వాళ్ళకి, లేదంటే ఎదుటి వాళ్ళపైన ఏదో ఒక మిస్టేక్ని నెట్టేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇదొక గొప్ప లైన్ లాగా యూజ్ అయిద్ది నిజంగా చెప్పాలంటే. నిజమండి. మన ఎదటి వాళ్ళ జీవితాల్లోకి వేలు పెట్టకుండా మన పనులు మనం చేసుకుంటే అసలు ఎంత బావుంటదండి. ఎవరి లైఫ్ అయినా గానీ ప్రశాంతంగా అలా వెళ్ళిపోతూ ఉంటది. ఎవరింట్లో ఏం జరుగుతుందో, ఎవరి పనులు ఏలు పెడదామా అని ఎప్పుడు తహతహలాడే వాళ్ళకేంటంటే ఏదో ఒక టెన్షను, ఏదో ఒక చేయలేకపోయామే, వాళ్ళని నాశనం చేయలేకపోయామే, ఇలాంటి కుళ్ళు కుత్రాలనేవి ఏమంటారు? కుళ్ళు కుతంత్రాలనేవి మనసులో నింపుకొని తహతహలాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళ లైఫ్‌ని డిస్టర్బ్ చేయటానికి, వాళ్ళ లైఫ్‌లోకి తొంగి చూడటానికి, వాళ్ళ లైఫ్ మీద ఏదో ఒకటి అబాండాలు వేయటానికి. ఇలాంటివి ఏవీ లేకుండా మన పనులు మనం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా అండి. నేను కొన్ని సంవత్సరాల క్రితం అయితే చాలా ప్రశ్నలన్నీ నా మనసులో తిరుగుతూ వాటన్నిటికి నేను ఎక్కడి నుంచి జవాబు తీసుకురావాలి అని ఓ తెగ ఆలోచించేదాన్నండి. నాకు యూట్యూబ్ నుంచి నేను మనీ సంపాదించకపోయినా, అలాగే ఫేమ్ అవ్వకపోయినా గూడా ఒక ప్రశాంతత అంటే నా పని నేను చేసుకుంటూ, అంతకుముందైనా నా పని నేనే అంటే మా వారైనా గానీ ఎప్పుడు కష్టపడుతూ ఉండేవాళ్ళమే. మా ఇంట్లో పని మేము చేసుకొని బయటికెళ్ళి ఆయన పని ఆయన చేసుకునేవాళ్ళు. నేను పూల తోటకెళ్ళి పూలు కోసుకొని మళ్ళీ ఇంటికొచ్చి మా పనులు మేము చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఎదుటి వాళ్ళ లైఫ్‌లో ఏలు పెట్టాలనుకునే వాళ్ళం కాదు. ఎదుటి వాళ్ళ పైన నిందలు వేయాలనుకునే వాళ్ళమే కాదు. మా పనులు మేము అలా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళమి. అలాంటిది మాకే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామండి. వాటన్నిటిని చూసిన తర్వాత వాటన్నిటిని నా బ్రెయిన్‌లో అలా తిరుగుతూ ఉండేవి. వాటి వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యేదాన్ననమాట. నేను యూట్యూబ్‌లోకి అడుగుపెట్టిన తర్వాత వాటిని ఆలోచించటం మానేసి నేను యూట్యూబ్ గురించి ఆలోచించటం. అంటే ఒక పాత ఆలోచనకి దూరం అయిపోయాను. కొత్త ఆలోచనకి దగ్గరయ్యాననమాట. అలాగే యూట్యూబ్ ఫ్యామిలీని కొంచెం గ్రోత్ చేసుకోవటం, నా పనులనేవి నేను మీతో షేర్ చేసుకోవటం, ఇలాంటివి నిజంగా అండి నాకు చాలా అంటే చాలా ప్రశాంతతనిచ్చినియి. ఎదటి వాళ్ళ జీవితంలోకి ఎప్పుడు తొంగి చూడకూడదు, ఏలు పెట్టకూడదు. ఇదొకటైతే నిజమండి. మన పనులు మనం చేసుకుంటేనే మనకి ప్రశాంతకరమైన లైఫ్, అలాగే గొప్ప లైఫ్ కూడా వస్తదండి. మన పనులు మనం చేసుకుంటే ఎదుటి వాళ్ళ లైఫ్‌లోకి ఏలు పెట్టకపోతే ఇంకా మనం ఏం ఆలోచిస్తామండి? కుళ్ళు కుతంత్రాలు, చెడు ఆలోచనలు మనకు రావు కాబట్టి మన గురించి మనం ఆలోచించుకుంటాం. మన లైఫ్‌ని ఎలా గ్రోత్ చేసుకోవాలనేది మనం ఆలోచిస్తాం కాబట్టి మనకి గొప్ప జీవితం ఆటోమేటిక్‌గా వచ్చేసిద్దండి. నిజంగా చెప్తున్నాను. ఎదటి వాళ్ళ చెడు కోరుకుంటే అది మనకి రివర్స్ కొట్టిద్ది. నేను ఇక్కడ ప్లేట్ ఇడ్లీ అయితే వేసేసాను. మీరు గమనించారో లేదో, ఆ గ్రీన్ కలర్ చున్నీ వేసుకుంటే చూడండి నాకు అసలు నచ్చలేదు. ఒకటే కలర్ వేసుకొని వస్తున్నావా అని ఎవరో ఒకరు అంటారు అని మా ఫ్రెండ్ అందని చెప్పేసి నేను గ్రీన్ కలర్ ట్రై చేశాను, ఉందిలే అని చెప్పేసి. నాకు అస్సలు నచ్చలేదు. వైట్ కలర్ చున్నీ ఆటోమేటిక్గా ఏటి పైకైనా సరే అలా మ్యాచ్ అయ్యిద్దని చెప్పేసి నేను వైట్ కలర్ 2 మెయింటెనెన్స్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇడ్లీ ఒక ప్లేట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. అది తీసేసి సెకండ్ ప్లేట్ ఇడ్లీ కూడా రెడీ చేస్తున్నాను. అంటే పిల్లలిద్దరికీ రెండు రెండు ఇడ్లీ ఎలా సరిపోతాయండి? వాళ్ళకైతే వాళ్ళ దృష్టిలో నాకు 2 ఇడ్లీ చాలు మమ్మీ, నాకు 2 ఇడ్లీ చాలు అని చెప్పేస్తారు. ఇక్కడైతే నాకు 4 పీసులు అయితే అయినాయండి. ఒక ప్లేట్ ఇడ్లీకి 4 ఇడ్లీ రెడీ అయినాయి అనమాట. చూడండి, 1 బై 1 ఒకదానిపైన ఒకటి పెట్టి చూపిస్తున్నాను. ఇవి వాళ్ళిద్దరికీ సరిపోతాయి అనుకుంటారు, నేనైతే ఇంకా పెట్టాలనుకుంటాను.
క్రిషు, రే ఇటు చూడు, ఫోన్ అవసరమా నీకు? ఇటు.
ఇటు చూడురా, ఇటు చూడు మాయ్.
ఇది
స్నాక్స్ ఏం పెట్టట్లేదమ్మాయి మీకు, ఏం లేవు ఇంట్లో.
ఆ ఎందుకు? ఆ.
అయితే అసలు ఫోన్ పట్టుకోనేను. ఆయన ఏంటంటే కొంచెం టిఫిన్ చేస్తారని చెప్పేసి మారం చేస్తున్నారని ఫోన్ ఇస్తారు. నా ఫోన్ పట్టుకోవటానికి ఊరుకోను. ఎక్కడైనా అందుబాటులో దొరికిందంటే పట్టుకుంటారండి, నేను వెంటనే లాక్కుంటాను. నా ఫోన్ అయితే ఇప్పుడు ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి లాకులు తీయటం కూడా తెలుసుకుంటున్నారు. చిన్నప్పుడైతే ఇన్ని సంవత్సరాలు నా ఫోన్ ఎంత బాగా ఉందంటే పట్టుకోనికపోవటం వల్లనే నా ఫోను నీట్గా ఉందన్నమాట. 3 years వరకు నేను ఫస్ట్ టైం వేయించిన గ్లాస్ కూడా క్రాక్ కూడా రాలేదు. మొన్నే రీసెంట్గా వేయించానండి కింద పడటం వల్ల, క్రిష్తా వల్ల. ఇప్పుడైతే నేను ఒక చాపర్ యూస్ చేస్తున్నాను చూడండి, ఆనియన్ చాపరు. ఇదైతే మీషోలో బుక్ చేశానండి, నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే థ్రెడ్ది వచ్చేదనమాట. అదేంటి థ్రెడ్ కనుక ఊడిపోయింది అనుకోండి నాకు మళ్ళీ యూజ్ అవ్వదు అని చెప్పేసి నేను తీసుకోదలుచుకోలేదు. ఆల్రెడీ నా దగ్గర ఉంది ఆనియన్ కటరు, అది ఎప్పటిదోనమాట. ఆనియన్ చాపర్ వచ్చేసి నా దగ్గరది 10 years back old model అనమాట. అదేంటంటే మన మిక్సీ టైప్లో ఉంటుంది షేప్ వచ్చేసి. ఇంకా తీసేసి నేను ఇంకా మొన్న ఉల్లిపాయలు ఒలికేసేసాను. ఇదైతే రీసెంట్గానే మీషోలో బుక్ చేసుకున్నానండి. ఈరోజు నేను ఏం రెసిపీ చేస్తున్నానంటే ఒక స్పెషల్ రెసిపీ. ఆ రెసిపీ గురించి కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఉలవచారండి. మా అమ్మమ్మ చాలా బాగా చేసేది ఉలవచారు, మా అమ్మ చేసేది. వాళ్ళు చేయటం నేను ఎప్పుడూ చూడలేదు, నాకు తెలియదు ఉలవచారు ఎలా చేయాలో. మనం నిజంగా అండి ప్రతి పనిని కళ్ళతో చూసి వదిలేయకూడదు, అది గమనించాలన్నమాట. ప్రతిదీ చూస్తాం కానీ అది అర్థం కాదు మనకి. మనం గమనించామనుకోండి కరెక్ట్గా అర్థమైద్ది మనకి. నేను పెళ్ళైన కొత్తలో ఇలాగే అమ్మ వడలు చేస్తుంటే చూసేదాన్ని, అలాగే పూర్ణాలు చేస్తే చూసేదాన్ని. ఇంకంతే కదా అని చెప్పేసి మినపప్పుని రోట్లో రుబ్బేటప్పుడు వడగిన్నెలో వడకట్టుకొని మినపప్పు రుబ్బి గారెలు వేయాలని తెలియక వాటర్లోంచి తీసి రోట్లో వేసి రుబ్బితే గారెలు వేసే టైంలో అవి పునుగుల్లాగా వచ్చినాయండి. అంటే వాళ్ళు చేసే పనిని నేను కళ్ళతో చూశాను కానీ అబ్జర్వ్ చేయలేదన్నమాట. మనం ఎప్పుడైనా సరే చూడటంతో దాన్ని గమనించాలి, గమనిస్తేనే మనకి ఆ పని అనేది అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ ఉలవచారు ఎలా చేయాలో నాకు తెలియదు. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మాత్రం విస్మై ఫుడ్ వాళ్ళు ఏంటంటే వాటిని ఉలవలు తీసుకొచ్చి 20 అవర్స్ నానబెట్టి 40 విజిల్స్ వచ్చిందాకా, 20 విజిల్స్ వచ్చిందాకా కుక్ చేసి అలా చూపిస్తున్నారు. ఇంకా వాటిని మిక్సీ పట్టి అలా చూపిస్తున్నారు అనమాట. అసలు ఇదంతా కాదు, నా దగ్గర ఉలవచారు ఉన్నాయి, ఇది ఎలా చేయాలి అనేది ఇంకా నా ఓన్ ప్రాసెస్ అనేది నేను చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంగువ కొంచెం, అలాగే మెంతు పిండి. మొన్న మామిడికాయ పచ్చడికి మెంతిపిండి ఎక్స్ట్రా పట్టాను కదా, ఆ మెంతిపిండి వేసాను. వేసి వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసాను. ఇక్కడ ఏంటంటే ముందుగానే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి పక్కన పెట్టాను. పులుసుని ఏంటంటే స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట, పీచులు అలా వస్తాయి కదా అని చెప్పేసి. ఇంకా మునక్కాయ ముక్కలు కూడా వేస్తున్నానండి ఉలవచారులో. మా అమ్మమ్మ మునక్కాయ ముక్కలు అలాగే వాటి కోడిగుడ్లు అవి కూడా వేసి చేసేదన్నమాట. అమ్మ కూడా అలాగే చేసేది. నేను వాళ్ళకంటే కొంచెం వాళ్ళు ఎలా చేశారు నేను ఎప్పుడు చూడలే, తినటం మాత్రం చేశాను. భలే ఉన్నాయే భలే ఉన్నాయి అనుకునేదాన్ని. కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నామా నైట్ ఇంకా నిద్ర ఉండదు. ఫుల్ వేడండి, ఫుల్లుగా వేడి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసాను. మునక్కాయ ముక్కలు వేసేసి ఉప్పు కూడా వేసేసి వాటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని మనం మునక్కాయ ముక్కలు కొంచెం సేపు మగ్గేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకుందాము. ప్రాసెస్ అయితే సింపులేనండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉలవచారు దొరికిందంటే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఫంక్షన్స్కి వెళ్ళిన దగ్గర అయితే ఉలవచారు పోస్తారు కానీ అది పిండి పిండిలా ఉంటుంది. అసలు ఏంటోనండి అవి ఒక ఏమంటారు జ్యూస్ లాగా థిక్గా, అసలు దాంట్లో ఏమీ ఉండవు, ఒక జ్యూస్ లాగే. ఎట్లా చెప్పాలో కూడా రావట్లేదు. నాకైతే నచ్చవండి, నేను పోయించుకోను ఉలవచారు. మొన్న గుంటూరు పెళ్ళికి వెళ్ళామండి, అక్కడ కూడా వేశారు. నేనైతే ఉలవచారు పోయించుకోలేదు, అక్క పోయించుకుందంట, టేస్ట్ బాగుందన్నారు. క్రీమ్ కూడా వేస్తారు, ఫ్రెష్ క్రీమ్ వేస్తారు. నాకైతే అంతగా ఇష్టం ఉండదు. మొన్న అయితే నేను ఫ్రెష్ క్రీమ్ వేసుకొని తిన్నాను, టేస్ట్ బాగుంది. మునక్కాయలు మగ్గినాయండి. మగ్గిన తర్వాత కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకుందామండి. నిజంగా అండి ఫంక్షన్లో అక్క తింటే నాకు ఒక ముద్ద పెట్టిందనమాట, బాగుంది అనిపించింది. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే టేస్ట్ బాగుందన్నమాట. చూడండి ఉలవచారు అమ్మ తీసుకొచ్చిందండి. అమ్మ తీసుకొస్తే కొంచెమేమో మా ఫ్రెండ్కి పంపించాను. అంటే వాళ్ళకి అలవాటు లేదు కదా, వాళ్ళకి అలవాటు లేక చేసుకోవటం రాక పారబోస్తారేమో అని భయము. ప్లస్ అడిగాను, ఫోన్ చేసి అడిగితే సరే పంపించు, నేను ఎవరినో ఒకరిని కనుక్కొని యూట్యూబ్లో చూసైనా చేస్తాను అంది. అందుకని చెప్పేసి ఆ కవరు కనిపిస్తుంది కదండి, ఆ కవర్ కింద వరకు అంటే థమ్సప్ రెడ్ కలర్ ఉంది కదా మార్కు, అక్కడ వరకు ఒక బాటిల్లో పోసి పంపించాను అనమాట. అంటే నాకు అమ్మ బాటిల్ నిండా తీసుకురాలేదు కానీ తీసుకొచ్చింది. అవి ఎట్లా చేయాలో ఏంటో తెలియదు అమ్మా అంటే, ఏముందమ్మా అలా చేయి ఇలా చేయి అని అంటుంది. ఏమోలే అమ్మా నాకు నచ్చినట్టు నేను యూట్యూబ్లో చూసి చేస్తాలే అని అన్నాను. యూట్యూబ్లో చూసినా కూడా నాకు అర్థం కాలేదండి. అందుకని నా ఓన్ ప్రాసెస్ అనమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత కారం కూడా వేసుకున్నానండి.
కొంచెం అంత కారం వేసాను చూడండి, పాత కారం వేసాను అనమాట. నేను ఇప్పుడు అంటే కొత్త కారం కూడా వేస్తాను. చింతపండు పులుసు స్ట్రెయిన్ చేశాను కదా, అది కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని కలుపుకున్నాను చూడండి. పాత కారం అవటం వలన కలర్ఫుల్గా కనిపించట్లేదు అనమాట, కానీ స్పైసీ మాత్రం ఎక్కువ ఉంటుందండి. అందుకని దాన్ని పాడేయటం ప్రాణం ఒప్పక అది ఇది రెండు వాడుతున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఏంటంటే మన కొత్త కారం కూడా వేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. స్పూన్ అంటే చిన్న స్పూన్ అండి. ఇప్పుడు నేను మీకు చూపించింది అయితే పెద్ద స్పూన్కి హాఫ్ వేసాను అనమాట. చిన్న స్పూన్ కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మనం ఇది పులుసు అనేది చిక్కబడేంత వరకు, మునక్కాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఉలవచారండి, మునక్కాయలు వేస్తారా అని అనుకోకండి, వేస్తారు. మా స్టైల్లో అంటే అమ్మమ్మ అయితే వేసిద్ది, అమ్మమ్మ స్టైల్ ఉలవచారు అని చెప్తాను నేనైతే. అమ్మ కూడా వేస్తుంది కాబట్టి మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత అదే రోజు అక్కకు ఫోన్ చేశాను. అక్క కూడా ఉలవచారే చేసిందంట, అమ్మ తీసుకెళ్ళి ఇచ్చిందంటండి. అక్క అయితే మునక్కాయలు, బెండకాయలు, కోడిగుడ్లు కలిపి వేసింది. మీకు కూడా చూపిస్తాను చూడండి అని చెప్తున్నానండి. నిజంగా మునక్కాయ ముక్కలు ఉడికి చింతపండు పులుసు దగ్గర అయ్యి అంతవరకు టేస్ట్ చూసినా కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే ఉలవచారు వేసుకుందాము. ఎంత కావాలనేది నాకు తెలియదు అనమాట. ఉలవచారు కూడా చాలా తిక్కుగానే ఉన్నాయండి, నీళ్ళు నీళ్ళుగా లూజు లూజుగా లేదనమాట. కలుపుకొని కొంచెం పులుపు కారం అట్లా చూస్తాం కదా, చూశాను. చూస్తే ఏంటంటే కొంచెం పులుపుగా కారంగా అలా అనిపించింది అనమాట. ఇంకొంచెం ఉలవచారు పడుతుందని అర్థమయ్యి ఇంకా కొంచెం ఉలవచారు కూడా వేశాను. ఈసారి మళ్ళీ సెకండ్ టైం చేసుకుందాంలే అని చెప్పేసి ఉంచాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసేసి కొంచెం సేపు ఉలవచారు మరిగేంత వరకు ఉంచుకుందాము. టేస్ట్ ఉందండి నిజంగా. నేను అనుకున్నాను మా వారికి అసలు అలవాటు లేదేమో, తింటారో లేదో, అందుట్లో నేను కొత్తగా ప్రిపేర్ చేస్తున్నాను ఓన్గా అని చెప్పేసి చాలా తక్కువ చేశాను చూడండి. మా వారేమన్నారంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నేను ఉలవచారు కొంచెం ఎక్కువగానే పోయించుకొని తింటాను, నాకు ఇష్టమే అని అన్నారు. అయ్యో బావా నువ్వు తినవేమో, ఇదేం కూర కొత్తగా ఉంది అని అంటావేమోనని చెప్పేసి నేను చాలా తక్కువ చేశాను బావా అన్న. యశోతమ్మకు పెట్టినా కూడా అసలు చాలా ఇష్టపడింది అనమాట. స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ చూస్తాను చూడండి, టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అంటే ఆల్మోస్ట్ కొత్తగా ట్రై చేసిన వంట అయినా సరే కొంచెం మంచిగానే చేస్తానండి, చెడగొట్టను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఏదో ఒక మార్పులు చేర్పులు చేసి అయితే మంచిగానే చేస్తాం కదా, ఏ వంట అయినా, కుదరని వంట అయినా. ఇదైతే అట్లా మార్పులు చేర్పులు ఏం చేయకుండా నాకు ఎలా అయితే చేయాలనిపించిందో అలా చేశాను. ప్రాసెస్ అయితే ఇంకొకసారి చెప్పాలనుకుంటున్నాను. ఇంకా అది కుక్ అయిన తర్వాత కొంచెం అంత అన్నం పెట్టుకొని టేస్ట్ చూడాలి కదండి, మునక్కాయ ముక్కలు అంటే ఇష్టం మనకి, ఇంకా అందుకని టేస్ట్ చూస్తున్నాను. ప్రాసెస్ ఒకసారి చెప్తాను. ఉలవచారు రెడీకి పెట్టుకున్నానండి. చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ది నానబెట్టుకొని పులుసు తీసి స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపులు, ఇంగువ, అలాగే కొంచెం అంతా మెంతుపిండి, పులుపు కదండి, మెంతుపిండి వేసుకొని టేస్ట్ బాగుంటుంది. మెంతుపిండి వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని మగ్గించుకున్నాను. అవి మగ్గిన తర్వాత ఆనియన్స్, మునక్కాయ ముక్కలు వేసుకొని సాల్ట్ వేసుకొని కలిపి మగ్గించాను. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకొని తర్వాత చింతపండు పులుసు, కారము అవి వేసుకొని చారు మరిగేంత వరకు, మునక్కాయ ముక్క ఉడికేంత వరకు కుక్ చేసుకున్నాను. తర్వాత ఉలవ చారు వేసుకొని ఉలవ చారు మరిగేంత వరకు ఉంచాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగోపోతే అలా తింటామా, తినం కదా. ఉలవ చారు అయితే బాగుందనమాట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఉలవ చారు వేసి అన్నం పెట్టానండి. వాళ్ళు ఇంకా తిని పడుకున్నారు. నైట్ దోశల్లోకి అయితే పచ్చిమిర్చి టమాటో చట్నీ అయితే చేస్తున్నాను.